హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. మనం సాధారణంగా గూగుల్ పే, ఫోన్పే అవలీలగా వాడేస్తుంటాం కదా. ఈరోజు నేను దీని గురించి మాకు జరిగిన ఒక విషయం మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఇది మాకు జరిగి ఒక వారం అవుతుంది కనుక నేను ఇంత సింపుల్గా చెప్పగలుగుతున్నాను, కానీ అప్పుడైతే చాలా కోపం, ఆవేశం, మేము పడిన టెన్షన్లు, టార్చర్లు అంతా ఇంత కావండి. లాస్ట్ మంత్ అంటే జూలై 26న నేను ఫోన్పే నుంచి సెల్ఫ్ ట్రాన్స్ఫర్ చేద్దాం అనుకున్నానండి. కానీ మనీ ట్రాన్స్ఫర్ అవ్వటం లేదు. ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ అమౌంట్ అంటే బ్యాలెన్స్ అమౌంట్ చక్కగా చూపిస్తుంది, కానీ ఎవరికి ట్రాన్స్ఫర్ చేద్దామన్నా అవ్వటం లేదు. యాక్చువల్గా నాకు 28న అంటే జూలై 28న ఈఎంఐ ఉంది వేరే బ్యాంక్లో. సో సెల్ఫ్ ట్రాన్స్ఫర్ అవ్వటం లేదు, బ్యాంక్ సర్వర్ ప్రాబ్లం అని వస్తుంది. సర్లే ఒక గంట తర్వాత చూద్దాం అనుకున్నా. ఇక ఆ రోజు 26th కదా, 28th కదా ఈఎంఐ, రేపు చూద్దాంలే అనుకొని ఇంకా దాని సంగతే మర్చిపోయాను. మాది బిజినెస్ కాబట్టి ఆ రోజంతా ఫోన్పేలు పడుతూనే ఉన్నాయి, మాకు మనీ వస్తూనే ఉన్నాయి, మెసేజెస్ కూడా వస్తున్నాయి కాబట్టి నేను పట్టించుకోలేదు. నెక్స్ట్ డే సాటర్డే అనమాట. ఇక రేపే కదా ఈఎంఐ, ఈ రోజు ట్రాన్స్ఫర్ చేద్దామని చూస్తే ఆ రోజు కూడా అవ్వటం లేదు. సేమ్ అదే బ్యాంక్ సర్వర్ ప్రాబ్లం అనే వస్తుంది. పోనీ బ్యాంక్ వెళ్దామంటే 4th Saturday బ్యాంక్కి హాలిడే. సర్లే ఈవినింగ్ ప్రాబ్లం సెట్ అవుతుందేమో అనుకున్నాం. తర్వాత ఒక ఐడియా వచ్చింది, సరే ఏటీఎంలో డ్రా చేసుకుందామని. ఎన్ని ఏటీఎమ్స్ తిరిగినా కానీ కార్డ్ డిక్లైన్ డిక్లైన్ అనే వస్తుంది. తర్వాత ఇక లాభం లేదు, బ్యాంక్ వెళ్దాం అనుకున్నాం. అందులోనూ ఇప్పుడు ఈఎంఐలు మార్నింగ్ 6 to 9 లోపలే కట్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఎప్పుడు సందు దొరికిద్దా చెక్ బౌన్స్ చేద్దామా అని రెడీగా ఉంటారు. సండే రానే వచ్చింది, మనీ ట్రాన్స్ఫర్ చేయలేకపోయాం ఆ బ్యాంక్లోకి. సో చెక్ బౌన్స్ అయింది, పెనాల్టీ పడింది. మండే రాగానే ఏమైందా అని ముందు బ్యాంక్కే వెళ్ళాము. అక్కడ కనుక్కుంటే వాళ్ళు చూసి అంతా బాగానే ఉంది అన్నారు. లేదండి ఇంకొకసారి చెక్ చేయండి, మాకేమో ఫోన్పేలు పడుతున్నాయి కానీ మేము ఎవరికి ట్రాన్స్ఫర్ చేసినా వెళ్ళటం లేదు, పిల్లలకి పంపించాలన్నా మాకు ఇబ్బందిగా ఉంటుందండి, ఒకసారి చెక్ చేయండి అని అడిగాము. వాళ్ళు మళ్ళీ థరోగా చెక్ చేసి మీ అకౌంట్ ఫ్రీజ్ అయిందండి అన్నారు. అకౌంట్ ఫ్రీజ్ అవటం ఏంటో మాకు అర్థం కాలేదు, మాకు ఇంతవరకు ఎప్పుడూ జరగలేదు, ఇలాంటి విషయం వినను కూడా లేదు. అదే వాళ్ళని అడిగాను ఎందుకు అని. ఎవరైనా మీ అకౌంట్లో పొరపాటున మనీ వేసుంటారండి, వాళ్ళు కంప్లైంట్ పెట్టుంటారు, అందుకే ఫ్రీజ్ అయి ఉంటుంది, మేము మళ్ళీ చెక్ చేసి చెప్తాము, రేపు రండి అన్నారు. ఈ ప్రాసెస్ అంతా కూడా 2-3 రోజులు పడుతుందండి అని చెప్పారు. మాకేం డబ్బులు పడలేదే అనుకున్నాం. ఈ లోపల మా పిల్లలకి డబ్బులు పంపించడానికి చాలా ఇబ్బంది పడ్డాం. క్యాష్ ఇస్తామండి మా పిల్లలకి, ఈ నెంబర్కి మనీ వేయండి అని బతిమలాడుకుంటే, 10 మందిని బతిమలాడుకుంటే ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేసేవాళ్ళు. ఒక పక్క ఈఎంఐ టెన్షన్, పెనాల్టీ వేసి కూడా వాళ్ళ కక్ష తీరలేదండి. నిమిషం నిమిషానికి రోజుకు 100 కాల్స్ టార్చర్ చేసి చంపేశారు. ఫోన్ పట్టుకోవాలంటేనే భయం వేసేలాగా చేశారు. ఫోన్ రింగ్ వింటేనే వణుకొచ్చేది.
చెప్పినా కానీ మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తూనే ఉండేవాళ్ళు వేరే వేరే నెంబర్స్ తోటి. మీ బ్యాంక్లో ఫ్రీజ్ అయితే వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వేరే నెంబర్ నుంచి అయినా కట్టండి అని ఒక్కటే ఫోర్స్ చేసేవాళ్ళు. ఈ లోన్లు ఎందుకు తీసుకున్నాం రా బాబు అనిపించింది. వీళ్ళు పెట్టిన టార్చర్కి అసలు ఇంకా జన్మలో లోన్ తీసుకోకూడదు అనిపించేసింది. మొత్తానికి నెక్స్ట్ డే మళ్ళీ వెళ్ళాం బ్యాంక్కి. ఈ ఈఎంఐ వాళ్ళు పెట్టే టార్చర్కి ఇప్పుడు బ్యాంక్లో వాళ్ళు చెప్పిన దానికి అసలు కోపం వచ్చిందండి. ఎవడో 130 రూపాయలు మా అకౌంట్లో వేశాడంట ఫోన్పేలో. అది కూడా ఏప్రిల్ 19వ తేదీ వేశాడంట. 3 నెలల తర్వాత వాడు మొన్న అంటే జూలై 26వ తేదీ కంప్లైంట్ ఇచ్చాడంట. అది కూడా క్రైమ్ పోలీస్ స్టేషన్లో. వాడు ఫోన్పే చేసి వాడు తప్పు నెంబర్ నొక్కి వాడు కంప్లైంట్ ఇచ్చాడు. వాడు చేసిన తప్పు వల్ల మేము 5 రోజులు ఇబ్బంది పడ్డాం. కాదు, నరకం చూసాము. ఈ లోన్ వాళ్ళు నరకం చూపించారు. పోనీ అదేమన్నా పెద్ద అమౌంట్ అంటే 130 రూపాయలు. పోనీ మా తప్పు ఉందా అంటే అది లేదు. అది కూడా వేసిన 3 నెలల తర్వాత. అంత పర్ఫెక్ట్గా ఉండేవాడైతే రాంగ్ payment ఎందుకు చేశాడు? కంప్లైంట్ ఇస్తే యాక్షన్ తీసుకుంటారా లేదా అని ట్రై చేసి ఉంటాడేమో. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, దయచేసి మీరు అమౌంట్ వేసేటప్పుడు మరొకసారి నెంబర్ సరి చూసుకొని వేయండి. మాలాగా ఎవరు ఇబ్బంది పడకూడదు కదా. పెద్ద అమౌంట్ అయితే తప్పకుండా అప్పటికప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చి వెంటనే సాల్వ్ చేసేసుకోండి. కానీ చిన్న అమౌంట్ల కోసం ఇంకొకరి జీవితాలతో ఆడుకోవద్దు. ఏమో మాలాగా ఎవరెవరికి ఇంకెన్నెన్ని అవసరాలు ఉంటాయో. ఇలాంటి ప్రాబ్లమ్ని మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా? చేస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే నలుగురికి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ప్రాబ్లం ఉంటే వెంటనే బ్యాంక్కి వెళ్ళి సాల్వ్ చేసుకుంటారు ఇబ్బంది పడకుండా. అన్నట్లు నెక్స్ట్ డే మళ్ళీ మేము బ్యాంక్కి వెళ్ళి బ్యాంక్ మేనేజర్కి లెటర్ పెట్టాము. అతని డబ్బు అతనికి ఇచ్చేసి మా అకౌంట్ని అన్ఫ్రీజ్ చేయండి అని. అప్పుడు సాల్వ్ అయింది ప్రాబ్లం. మాకు cheque bounce plus penalty plus mental torture plus money బొక్క. ఇదండి సంగతి. Thank you for watching.